Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. ఆయన మూవీ విశ్వంబర ఫ్యాంటసీ థ్రిల్లర్గా తెరకెక్కుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఈ సినిమా మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కుతుండగా నందమూరి కళ్యాణ్ రామ్తో బింబిసార వంటి బ్లాక్ బస్టర్ చిత్రాన్ని తెరకెక్కించిన వశిష్ఠ దర్శకత్వాన్ని వహిస్తూ ఉన్నారు. యూవీ క్రియేషన్స్ అత్యంత భారీ వ్యయంతో నిర్మిస్తున్న ఈ చిత్రం షూటింగ్ ప్రస్తుతం శరవేగంగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగా ఇప్పుడు సాంగ్స్ చిత్రీకరణ జరుపుకుంటుందట. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి గురించి అలనాటి హీరోయిన్లు, సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి ఆర్కే రోజా గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారు కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ ఈ వయసులో కూడా వరుస సినిమాలతో దుమ్ము దులిపేస్తున్నారు. నాకు ఎప్పటికీ ఇష్టమైన నటుడు ఇండస్ట్రీలో ఒకే ఒక్కడు, ఆయనే మెగాస్టార్ చిరంజీవి గారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఆర్కే రోజా గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న విశ్వంబర సినిమా వచ్చేడాది సమ్మర్లో రిలీజ్ అయ్యే అవకాశాలు గట్టిగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ముందుగా సంక్రాంతికి రిలీజ్ అవ్వగా ఈ సినిమాని వాయిదా వేసిన విషయం విదితమే. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు విశ్వంబర షూటింగ్ ఫినిష్ అయిన వెంటనే తన కెరీర్లో నూట యాభై ఏడు సినిమాతో ఫుల్ బిజీ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.